అమ్మని ఆరాధించాలనుకునేటువంటి భక్తి దానికి మూడు లేయర్స్లో ఉంటుంది, అంటే మూడు స్థాయిల్లో ఉంటుంది. అమ్మవారిని మనం చేరుకోవాలి అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం అమెరికా చేరుకోవాలి అంటే ఎలా మూడంచెల ప్రయాణాలు ఉంటాయి. kakinada నుంచి ఏ ట్రైనో ఏదో కారో ఎక్కి హైదరాబాద్ వెళ్తాం, అంతేనా? హైదరాబాద్లో ఎక్కడికి వెళ్తాం మనం? మళ్ళీ ట్రైన్ పట్టుకుంటాం అమెరికాకి, ఫ్లైట్ వెళ్తాం. ఇప్పుడు అక్కడ దిగిన తర్వాత అక్కడ మన డెస్టినేషన్కి వెళ్ళడానికి ఇంత డబ్బు కట్టాను, ఇంటి దగ్గర దింపనంటే అక్కడి నుంచి దూకుతామా మనం? దూకలేం. అలా ఏదైతే మూడంచెల ప్రయాణం ఉంటుందో ఒక గమ్యాన్ని చేరడానికి, అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క సాధనలో కూడా అమ్మని మనం చేరాలి అని అంటే ఈ మూడంచెల ప్రయాణం చేయాలి. ఈ మూడు స్థాయిల్లో ఆ సాధన చెయ్యాలి. అది కఠినమా అని అంటే అస్సలు కఠినం కాదు. నేను చెప్పేవి సూక్ష్మమైనటువంటి అంశాలని మీరు అర్థం చేసుకోకపోతే ఏదో గందరగోళంగా ఉంటుంది. సరిగ్గా వింటే మీకు చెవిలోకి దూరి అది మనస్సు పట్టుకుని దాన్ని బుద్ధికి చెప్పి దాన్ని మీరు లోపల కూర్చుని వింటే, ఆత్మస్థం చేసుకోగలిగితే, కంఠస్థం కాదు. ఏంటి రెండు ఉంటాయి, కంఠస్థం చేసుకోవడం ఒకటి, ఆత్మస్థం చేసుకోవడం, హృదయస్థం చేసుకోవడం. అమ్మవారి నామాల్లో ఉంది కదా, హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపిక. అలా ఇక్కడ మూడు స్థాయిల్లో ఉంటుంది. ఒకటి కంఠస్థం, అంటే బాగా నేర్చుకుని కంఠం నుంచి వస్తూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి రాదు, ఇక్కడి నుంచే. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్ర. అందులో చూడకుండా వచ్చేస్తే ఇంకా అసలు మిక్సీలు, గ్రైండర్లు, మిషన్లు, వాషింగ్ మిషన్లు తిరిగినట్టే ఇంకా దడదడ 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 తిరుగుతూ ఉంటుంది. పుస్తకంలో చూసేటప్పుడు కొద్ది జాగ్రత్తగా వెళ్తుంటాము. కంఠస్థం వస్తే అది ప్రాబ్లం. అందుకనే కంఠస్థము వల్ల వచ్చే ప్రాబ్లంని తప్పించాలంటే హృదయస్థం కావాలి. హృదయస్థం అంటే ఏంటి అంటే మనము నేర్చుకున్న నామము మన గుండెని స్పందింపజేయాలి. ఇప్పుడు మన ప్రాణం ఎలాగా ప్రాణం ఆడుతుందంటే ఏంటి, లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది కదా. అదే ఇప్పుడు లలిత చదువుతున్నప్పుడు అమ్మా అమ్మ అమ్మ అనేటువంటి ఆ స్పందన హృదయంలో కలగాలి.
ఆ నామము గుండె చప్పుడుగా మారాలి, హృదయస్థం. అప్పుడు ఎలా మారుతుందండి అని అంటే దానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి, మనము చెప్పే నామం పట్ల సరైన ఉచ్చారణ, స్పష్టమైనటువంటి ఆ స్వరస్థానాల్ని మనం పట్టుకోవాలి. స్వరస్థానం అంటే కా అంటే కా అనాలి, ఖా అంటే ఖా అనాలి. ఎలా ఉండాలి? ఆ గాత్ర నుంచి ధ్యానం చేస్తున్నట్టు స్వరం రావాలి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఇది గాత్రధర్మాన్ని సూచిస్తుంది. కాబట్టి స్వరము స్ప స్పష్టంగా ఉండాలి, గాత్రములో కూడా ధ్యానం ఉండాలి. గాత్రంలో రాగము, భావము అన్నీ కూడా చాలా గొప్పవి. దాన్ని మెడిటేట్ చేయగలగాలి. అక్షరం ఎలా పలకాలి? ఇప్పుడు అక్షరం అన్నప్పుడు చూసారా, అందులో ఒక ధ్వనిలో ఒక శక్తి ఉంటుంది. అక్షరం అంటే ఒక శబ్ద, ఆ శబ్దానికి ఒక శక్తి ఉంటుంది, దాన్ని పుట్టించాలి. అగ్గిపుల్లలో నిప్పుంది, అగ్గి పెట్టే గీస్తాం కదా, అక్కడ నిప్పుంది. కానీ ఒక అగ్గిపుల్లని పట్టుకుని ఇలా తిప్పితే నిప్పు వస్తుందా? రాదు. అగ్గిపెట్టె నీళ్ళ అంటే వస్తుందా? రాదు. ఆ అగ్గిపుల్లని దాని మీద గీస్తే సరిగ్గా ఆ రాపిడికి నిప్పు పుడుతుంది. అలాగనే అక్షరాల్లో శక్తి ఉంది, మన గాత్రంలో ఒక ధర్మం ఉంది. అది రెండు కరెక్ట్గా కనెక్ట్ అయితే ఒక శబ్ద శక్తి ఉత్పత్తి అవుతుంది. లేకపోతే ఏముంది, మామూలు మాటలే. కాబట్టి మనం మనం అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చెప్పుకునేటప్పుడు మొట్టమొదట అక్షరంని స్పష్టంగా నేర్చుకోవాలి. మన గొంతు ఎలాగైనా మాట్లాడినివ్వండి, కానీ స్తోత్రం దగ్గరికి రాగానే ఆ గాత్రధర్మం మారిపోవాలి. ఆ గాత్రంలో ఆ ధ్యానం రావాలి. ప్రశాంతంగా ఇరవై నాలుగు నిమిషాలు మనం టార్గెట్ అంతే. ఆ ఆ స్పీడ్లో ఆ గతితో చెబితే దానికి విలువ ఉంటుంది. కాబట్టి మనం మంత్రం చెప్పేటప్పుడు ఆ స్వరము, ఆ అక్షరము, ఆ ఉచ్చారణ, గాత్రము అన్నీ కలవాలి, ట్యూన్ అవ్వాలి. హృదయానికి తగిలి అలా వెళ్ళిపోకుండా ఆ అక్షరం లోపల పడగానే దాని అర్థం మన హృదయం కనెక్ట్ చేసుకోవాలి. ఆ అర్థం కనుక మనం కనెక్ట్ అయిపోతే అద్భుతంగా ఉంటుంది.